డిగ్రీ ప్రవేశాలు 74 కాలేజీల్లో సీట్లన్నీ ఖాళీ. మరి డిగ్రీ కళాశాలలలో ప్రవేశాలు భారీగా తగ్గిపోయాయి. రాష్ట్రంలో 805 కాలేజీలలో 3.71 లక్షల సీట్లు ఉండగా మరి ఫస్ట్ ఫేజ్లో 60,436 మందికి మాత్రమే సీట్లు అలాట్మెంట్ అయ్యాయి. సుమారు 74 కళాశాలల్లో ఒక్క సీటు కూడా భర్తీ కాకపోవడం అనేటటువంటిది గమనార్హం. మరి వీటిలో ఒకటి ప్రభుత్వ కాలేజీ కాగా మిగతావి ప్రైవేట్ కళాశాలలు కాగా సీట్లు పొందినటువంటి స్టూడెంట్స్ జూన్ 6లోగా ఆన్లైన్లో సెల్ఫ్ రిపోర్టు చేయవలసిందిగా కూడా అధికారులు కోరుతున్నట్లు మనకు స్పష్టంగా తెలుస్తూ ఉన్నది. మరి వాస్తవానికి డిగ్రీ కాలేజీలన్నీ కూడా ఎక్కడెక్కడనే ఖాళీ ఉన్నాయి.